Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న మన మారిస్పేట శివాలయం గుళ్ళో అండి లక్ష మల్లెపూల పూజ జరిగింది. చాలా బాగా జరిగింది. 300 మంది సువాసినులచే పూజ జరిగింది. ఆ కార్యక్రమ విశేషాలన్నీ నేను మీకు వీడియోలో పెడుతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇంకా పూజా సామాగ్రి అంతా సేవాదారులు పూజా సామాగ్రి అంతా ఒక ప్లేట్లో పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, కర్పూరం బిళ్ళలు, సాంబ్రాణి కడ్డీలు, తమలపాకులు, పసుపు ముద్ద అన్నీ పెట్టి రెడీగా ఉంచారండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. ఈ పూజకి సంబంధించిన టికెట్ వచ్చినప్పటికీ 50 రూపాయలండి. మనకి పూజా సామాగ్రి అందరూ అంతా కమిటీ వాళ్ళే మనకి ఇస్తారనమాట. పూజ అనంతరం కూడా మనకి భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరము ఎండాకాలంలో మల్లెపూలు వచ్చే సీజన్లో ఏప్రిల్ నెలలో తప్పకుండా ఈ పూజ అనేది ప్రతి సంవత్సరం చేపిస్తారండి. ఇదిగోండి ఇంక ఇట్లాగా మనం ఇంట్లో ఉన్న ముగ్గు అచ్చులు తీసుకెళ్ళి అలా కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. ఇంకా వాళ్ళు పసుపు ముద్ద కూడా ఇచ్చారు. మనం ఈ లోపల వినాయకుడిని చేసుకొని రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, పంతులు గారు రాగానే పూజ స్టార్ట్ చేస్తారు. ఈ లోపల కూడా పెద్దబడ్లపూడి నుంచి కొన్ని బస్తాలు తెప్పిస్తారండి. మల్లెపూలు కూడా అందరికీ బాగా దోసుడు పైన ఇస్తారు. మనం ఈ లోపల చక్కగా తొడిమిలన్నీ ఒలిచేసుకొని పక్కన పెట్టుకొని ఆ తొడిమిలు ఒలిసిన మల్లెపూల మొగ్గలతో పూజ చేయాలన్నమాట. తొడిములు ఉంటే అమ్మవారికి గుచ్చుకుంటాయి అని అంటారు. అందుకని చక్కగా తొడిములన్నీ తీసేసేసి పూలన్నీ రెడీ చేసుకొని మొగ్గలు ఇస్తారండి మనకి. ఇంకా ఆ పూట అప్పటికప్పుడు కోసిన పెద్దబడ్లపూడి నుంచి తీసుకొస్తారనమాట. ఆ మొగ్గలు మనం తెచ్చుకొని పూజ అవ్వగానే మనం ఆ పూలు తెచ్చుకొని చక్కగా మాల కట్టుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకోవచ్చు. అందుకని మొగ్గలుతో పూజ అనమాట, మల్లెపూల పూజ. ఇదిగోండి ఇంక అందరు ఈ లోపల పూజా సామాగ్రి అంతా రెడీ చేసుకుంటున్నారు. వాటర్ బాటిల్ మనం తెచ్చుకొని పక్కన ఉంచుకున్నాం అనుకోండి, మనం ఆచమనానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా సుశీల గారు వచ్చిన వాళ్ళందరి దగ్గర వాళ్ళ పేర్లు అవన్నీ రాసుకుంటున్నారు. బాగా జరిగిందండి. చెప్పా కదా 300 మంది సువాసినులచే అంగరంగ వైభవంగా జరిగింది పూజ. పొద్దున్నే చక్కగా 9:30 10 వచ్చేసేసారు, అందరూ వచ్చేసారు. పూజ చేసేటప్పుడు పంతులు గారు లలితా సహస్రనామం చదువుతారండి. మనకి వస్తే నోటికి అది చదువుకోవచ్చు, లేదు అనుకుంటే మనం కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటే పుస్తకం బుక్స్ కూడా తెచ్చుకుంటారు గుడికి. ఆ బుక్స్ చూసి చదవచ్చు. లేదు అంటే ఓం శ్రీమాత్రే నమః అని అయినా చదువుకుంటూ పూజ చేయండి అమ్మా అని పంతులు గారు చెప్తారు. ఇదిగోండి ఇంకా బయట అంతా నిండిపోయింది. ఇంకా లోపల గుడిలో కూడా ఆలయంలో కూడా కూర్చున్నారు. శివాలయం గుడి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగోండి ఎంట్రన్స్ ఇంకా వినాయకుడు అది విగ్రహాలు ఉంటాయి, అక్కడ కూడా కూర్చున్నారు. ఆ లోపల ఇంకా విఘ్నేశ్వరుని గుడి ప్లస్ ఈశ్వరుడు అమ్మవారు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ లోపల కూడా కూర్చున్నారండి, అంతా నిండిపోయారు. బయట నవగ్రహాల దగ్గర కూర్చున్నారు, ముందు ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చున్నారు, ఇటు పక్కన ఇంకా లోపల లోపల కూర్చున్నారు, ఆ మెయిన్ లోపల గుళ్ళో కూడా కూర్చున్నారు. వారికి అలంకరణ కూడా చేస్తున్నారు. ఇదిగోండి ఇంకా వీళ్ళు కూడా అరటిపళ్ళు మర్చిపోయినట్టున్నారు. విజయ్ గారు, శేషగిరావు గారు తీసుకొచ్చి అరటిపళ్ళు ఇస్తున్నారు. ఈ వీడియో అంతా ఇంకా మీరే డైరెక్ట్గా చూడండి.
బంగారు బొమ్మ లక్ష్మి శుభము లక్ష్మి శుభములీడువమ్మ పరమ పావని బంగారు బొమ్మ.
జస్ట్ అట్లా తీసి ఇంకా నన్ను కూడా
సరే, ఇంకెట్లా
ఇటు చూడు, ఇటు చూడు.
తీసాను, బయట తీయాలి.
నమః సుధాయ నమః వేదాయ నమః సత్యే నమః కీర్తే నమః శ్రమకీర్తనాయ నమః తద్భావోజన్యే నమః త్రినాథస్వరూపిణే నమః జగదా జగత్ప్రసవే నమః సర్వమృత్యునివారిణే నమః అత్యంతరూపాయ నమః కాత్యాయనే నమః కమలాక్షణీదేవిదాయ నమః గాఢనీకులప్రభాయ నమః మోహినే నమః మృదాన్యే నమః నిత్యతృప్తాయ నమః నేత్రే నమః మైత్ర్యాయ వాసనాలభ్యాయ నమః పరాయ నమః పరాశక్త్యే నమః ప్రజ్ఞానఘనరూపిణే నమః మత్తాయ నమః మహాకైలాసనిలయాయ నమః మహానయాయ నమః మహాసామ్రాజ్యాయ నమః మహావిద్యాయ నమః రామసేవితాయ నమః త్రికూటాయ నమః కటాక్షిభుజాయ నమః
నమః నమః నమః నమః నమః మందిరాలకాయ నమః విద్యాయ నమః సర్వవ్యాధిప్రసంజ్ఞే నమః అగ్రగణ్యాయ నమః కలికల్మషనాశిన్యై నమః కాత్రే నమః తాంబూలపూర్ణస్ముఖ్యే నమః మృగాక్షే నమః విద్యాయ నమః రూపిణ్యే నమః అంతర్గతే నమః అఖిలేశ్వర్యే నమః మహాప్రళయసాక్షిణ్యే నమః పరానిష్టాయ నమః పరానిష్టాయ నమః మాద్వీపానాలసాయ నమః మాతృకావర్ణరూపిణ్యే నమః మృణాళమృదోల్లతాయ నమః దయామూర్త్యై నమః ఆత్మవిద్యాయ నమః శ్రీ విద్యాయ నమః త్రిగుణసాక్షి విద్యాయ నమః కామకోటికాయ నమః తిరస్కృతాయ నమః చంద్రనిభ భారస్తాయ నమః హృదయస్థాయ నమః త్రికోణాంతరదీపికాయ నమః దైత్యహంత్రే నమః
చంద్రభాయ నమః ఇంద్రప్రభాయ నమః రవిప్రఖ్యాయ నమః దాక్షాయణే నమః దక్షయజ్ఞవిరాజినే నమః
పట్టుకోండి.
రాందోళికాక్షే నమః మూర్త్యై నమః లోకమాత్రే నమః త్రివేశ్యే నమః పరాకాశరూపిణ్యే నమః
ముఖ్య నమః గుణదాయ నమః గుహాజన్మభవే నమః గుహనిష్టాయ నమః మృదుముఖ్యరాజాదిమండలముదితాయ నమః పరారథాయ నమః సదారాజలక్షణాయ నమః అమేయాయ నమః పరమాయ నమః అనేకకోటి బ్రహ్మాండజనన్యే నమః క్రీంకార్య నమః నిత్యాయ నమః త్రిపురాయ నమః త్రిమూర్త్యే నమః త్రియక్షణే నమః సింధూరజనకాంబికాయ నమః
పరాత్మికాయ నమః విద్యాదావినోదిన్యే నమః ఆదిత్యే నమః ఆత్మనే నమః మౌనాదిత్యే నమః దివ్యవిగ్రహాయ నమః జగతాయ నమః కైవల్యపదాయ నమః నీలప్రజ్ఞాయ నమః సర్వేశ్వర్యే నమః దివ్యపండాధ్యాయ నమః ఉమాయ నమః
పుష్ప అది
శైలేంద్రమయాయ నమః గంధర్వదేవతాయ నమః పూర్ణగర్భాయ నమః వాగదీశ్వర్యే నమః అమర్కర్యాయ నమః జ్ఞానగ్రహాయ నమః విద్యాస్వరూపిణే నమః
గౌర్యై నమః గర్భాయ నమః గర్భాయ నమః లావణ్యాయ నమః నాథాయ నమః సర్వవేదాంతసంవేద్యాయ నమః లోపాముద్రాయ నమః
లక్ష్మీ పులిహార వచ్చిందా?
నమః దృశ్యరహితాయ నమః
రాజాయ నమః జ్ఞానే నమః యోగ్యే నమః యోగ్యాయ నమః సుందరాయ నమః
యోగాయ నమః యోగానందాయ నమః శాశ్వతాయ
ఆధారాయ నమః సుందరాయ నమః దయాశక్త్యే నమః ఏకాయ నమః శ్రేయాయ నమః శివాయ నమః నందాయ నమః
ఉపవిష్టాయ నమః విద్యామూర్తయే నమః లోకయాత్రాదాయినే నమః ఉపమరుదాయ నమః ద్వైతవంతాయ నమః ముక్తాయ నమః బ్రహ్మాద్యస్వరూపిణే నమః బ్రాహ్మణే నమః బ్రహ్మానందాయ నమః మాతారూపాయ నమః భావాభావవర్జితాయ నమః సుభగయే నమః రాజరాజేశ్వర్యే నమః రాజవల్లభాయ నమః రాజపీఠ నివేశన ప్రజాస్పృతాయ నమః జగన్నాథాయ నమః.
భగవతే నమః ఆత్మే నమః నిత్యాయ నమః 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 మహాగృహాయ నమః రాజ్యరాజ్యే నమః రాజకుమాయ నమః రాజ్యలక్ష్మ్యై నమః. తిరుమలేశ్వర్యై నమః.
సామ్రాజ్యాయ నమః.
లలితాయ నమః.
సాగరమగళాయ నమః.
దీక్షితాయ నమః.
దైత్యహన్యే నమః.
సర్వలోకశక్త్యై నమః.
సర్వారాత్రే నమః.
సావిత్ర్యై నమః.
సచ్చిదానందరూపిణ్యే నమః.
దేశకాలపరిచ్ఛిన్నాయ నమః.
సర్వగాయ నమః.
సర్వమోహిన్యై నమః.
సరస్వతి నమః.
శాస్త్రమయే నమః.
సుధాంబాయ నమః.
రూపిణ్యై నమః.
సర్వరాజ నిర్ముక్తాయ నమః.
శివపతివ్రతాయ నమః.
సంప్రదాయేశ్వర్యే నమః.
సాధనే నమః.
జయ నమః.
శ్రీమండలరూపిణ్యై నమః.
సులోకీర్ణాయ నమః.
మహారాజ్యాయ నమః.
మాయాయ నమః.
భగవత్యై నమః.
మహతే నమః.
గణాంబాయ నమః.
ఇష్టగారాధ్యాయ నమః.
కోమలాంగే నమః.
గురుప్రియాయ నమః.
స్వతంత్రాయ నమః.
సర్వంద్రశ్యే నమః.
దక్షిణామూర్తిరూపిణ్యై నమః.
ప్రగాసమారాధ్యాయ నమః.
జ్ఞానప్రదాయిన్యై నమః.
చిత్కలాయ నమః.
ఆనందకలికాయ నమః.
ప్రేమరూపాయ నమః.
ప్రియంగత్యై నమః.
ప్రియంకరే నమః.
రామపారాయణ ప్రీతాయ నమః.
సత్యవిద్యాయ నమః.
నటేశ్వరీ నమః. విద్యా జగదీష్టానాయ నమః.
విద్యాయ నమః.
విద్యురూపిణ్యై నమః.
లాస్యప్రియాయ నమః.
నైకత్యై నమః.
లజ్జాయ నమః.
ఆదివందితాయ నమః.
భవదా వసుధా పుష్టే నమః.
పాపారణ్యదవాననాయ నమః.
దౌర్భాగ్యదూలావాకూలాయ నమః.
జగద్వాంతర విప్రభాయ నమః.
భాగ్యాపేంద్రికాయ నమః.
భక్తచిత్తకేకనాగనాయ నమః.
రోగపర్వతంభోళయ నమః.
మచ్యుతారికుటారికాయ నమః.
మహేశ్వరీ నమః.
మహాకాళ్యై నమః.
మహాగ్రాసాయ నమః.
మహాధరాయ నమః.
అపర్ణాయ నమః.
చండికాయ నమః.
చండముండాసురనిషూదనే నమః.
పరాక్షరాత్మికాయ నమః.
సర్వలోకేశ్వరే నమః.
విశ్వధారిణే నమః.
త్రిలోకదాత్రే నమః.
త్ర్యంబకాయ నమః.
త్ర్యంబకాయ నమః.
త్రిగుణాత్మికాయ నమః.
దుర్గాపవర్గితాయ నమః.
సిద్ధాయ నమః.
యథా పుష్పరిభాగవతాయ నమః.
భోజోవత్యై నమః.
పరాత్పరే లోకరావణి కళ్యాణహేతోః. జయ ఆయతనాన్ భవతి అగ్నిర్వా అపామాయతనో యోऽగ్నిరాయతనం వేద ఆపో వా అగ్నిరాయతనో య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యో వామాయతనం వేద అసో వేదవద్భవామాయతనో యో ముష్కతవద ఆయతనం వేద ఆపో వా అముష్కతవద ఆయతనో. హర హర మాతా మహారాజ్ఞి మాతా మహారాజ్ఞి మాతా మహారాజ్ఞి జగదంబే జగదంబే భక్తవత్సలే.
పరాత్పరే లోకపావని కళ్యాణ హేతోహర.
ఎలా ఉందండి ఇవాళ వీడియో? చాలా బాగా జరిగింది కదా. ఇంకా పూజ అనంతరం అండి తాంబూలం పంతులు గారికి దక్షిణ ఇచ్చి కాళ్ళకు దండం పెట్టుకొని పంతులు గారి చేత అక్షింతలు వేయించుకుంటే ఇంకా ఈ పూజ అనేది సమాప్తమవుతుందండి. దీని తర్వాత ఇంకా భోజనాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. భోజనాలు కూడా చేసి వెళ్ళామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే చూస్తే ఎట్లాగండి ఈ వీడియోని? ఈ వీడియో మరియు మల్లెపూల పూజ కూడా మీ వాళ్ళందరూ చూడాలి అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అందరూ అమ్మవారి కృపకి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends.